నమస్తే friends, welcome back to our channel O maguva. O maguva ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నేను మీ శ్యామలానండి. ఈరోజు ఒక కొత్త టాపిక్తో మీ ముందరకు వచ్చేసాను. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోతాం. బ్రహ్మాండ పురాణంలో శ్రీ వెంకటాచల మహత్యంలో శ్రీహరి అవతార గాథ వివరించబడింది. ఒకనాడు క్షీరసాగరంలో శ్రీమన్నారాయణుని దర్శించడానికి నారద మహర్షి వచ్చాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఇలా అన్నాడు: వత్స, శ్రద్ధగా విను. నీవు ముల్లోకాల్లో నాకు వాసయోగ్యమైన స్థానం ఒకటి చెప్పు. అప్పుడు నారద మహర్షి దృష్టి సారించి, ప్రభు, భూలోకంలో తిరుమల ప్రాంతమే మీకు నిత్య నివాస యోగ్యం అని చెప్పాడు. వెంటనే శ్రీహరి, అనంత, నారదుడు చెప్పిన ఆ ప్రాంతంలో నీవు పర్వతంగా ఉండు, నన్ను సేవించు అని ఆదిశేషుడికి ఆజ్ఞ ఇచ్చాడు. శేషుడు తన పడగలతో తిరుమలలో ఒక కొండగా వెలిసి శ్రీహరి కోసం నిరీక్షించాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఇలా అన్నాడు: అహం హి సర్వజంతూనాం దృష్టిగోచరతాం గతః వసిష్యామి శ్రేయా సార్థం దదామిష్టాని దేహినాం. నేను సర్వప్రాణులకు నేత్రగోచరుడనై శ్రీదేవితో తిరుమలలో నివసిస్తాను, ప్రాణుల అభిష్టాలను తీరుస్తాను. ఈ తన సంకల్పాన్ని ప్రకటించి బ్రహ్మాది దేవులతో పరివారంతో శేషాచలానికి వెళ్ళడానికి ఉద్యుక్తుడైనాడు. ఇంతలో భృగుమహర్షి శ్రీ మహావిష్ణువు వద్దకు వచ్చి తన స్వాగత సత్కారాలు సరిగ్గా అందలేదని కోపించి శ్రీహరి వక్షస్థలాన్ని కాలుతో తన్నాడు. వక్షస్థల లక్ష్మి అలిగి భూలోకంలో తిరుమల సమీపంలో నారాయణ వనానికి రావడం, శ్రీనివాసుడు తిరుమల చేరడం, ఆకాశరాజు ద్వారా పద్మావతి శ్రీనివాసులు పరిణయం జరగడం. ఆ తరువాత ద్వాపరాంతంలో శ్రీకృష్ణుడు అవతారం చాలించి శ్రీహరి ఆవిర్భావంలో స్వయం వ్యక్తి పరబ్రహ్మగా, ఆపద ముక్కులువాడుగా, Govinda డుగా, భక్తుల పాలిటి కొంగు బంగారముగా విశ్వప్రభు కావడం, తిరుమల కలియుగ వైకుంఠంగా బాసిల్లింది. ఇవన్నీ శ్రీహరి దివ్యలీలలుగా చెప్పబడ్డాయి. ఇదండి ఈరోజు టాపిక్. ఈ టాపిక్ మీకు బాగా నచ్చింది అనుకున్నాను. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇప్పటిదాకా నన్ను సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. ఎవరైతే ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.